రాజస్థాన్ ఎడారుల మధ్యలో శతాబ్దాలుగా మూసుకుని ఉన్న ఒక పురాతన రాజమహల్ నిలిచి ఉంది. ఒక సాయంత్రం ఆ మహల్ ముందున్న భారీ బంగారు తలుపు చిల్లు మధ్య నుంచి ఒక విచిత్రమైన నీలికాంతి బయటకి వెలిగింది. ఆ కాంతిని చూసి ఆశ్చర్యపోయిన మీరా అర్జున్తో కలిసి అంతర్గత రహస్య గది వెలుతురుతో నిండింది. గోడలపై మెరిసే క్రిస్టల్స్ గదిని జీవంతో నింపినట్లు కనిపించాయి. గది మధ్యలో పగిలిపోయిన ఒక క్రిస్టల్ గోళం మృదువుగా తేలుతూ తన చివరి శక్తితో మెరుస్తూ ఉండింది. దానిని చూసిన మీరా ఒక అడుగు ముందుకు వేసింది. అర్జున్ చేతిలో ఉన్న పాత మ్యాప్ ఒక్కసారిగా వెలుగులు విరబూసింది. అప్పుడే నేల స్వల్పంగా కంపించింది. గాలి భారంగా మారింది. క్రిస్టల్ గోళం వెలుతులు క్రమంగా చీకటిలో కలిసిపోతుండటం మహల్లో ఏదో విలువైనది వసిస్తున్నట్టు అనిపించింది. మ్యాప్పై కొత్తగా వెలిసిన చిహ్నం మురళీ మధ్యలో ఉన్న ఖాళీ స్లాట్ను సూచిస్తోంది అని వారు గుర్తించారు. పూర్తిగా మేల్కొన్న మహల్ మొత్తం బంగారు మరియు నీలి కాంతులతో జీవం పొందింది. గదుల్లో మాయాజాల స్పర్శ, గోడలపై మీరా మరియు అర్జున్ ఆ వెలుగులో నిలబడి చాలా కాలం తరువాత మళ్లీ వెలిగింది ఈ మహల్ అని గ్రహించారు. వారి ధైర్యం మరియు నమ్మకం.